శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. వృషభంలో శుక్రుడు, మిథునంలో గురువు, కర్కాటకంలో రవిబుధులు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు వృషభం, మిథునం, కర్కాటక రాశిలో సంచారం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న వారికి ఈ వారం నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. దశమంలో శని, వ్యయంలో శుక్రుడు బలంగానే ఉన్నారు. తృతీయాధిపతి అయిన రవి ద్వితీయంలో ఉన్నారు బుధుడితో కలిసి. కుటుంబ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటి పట్ల కాస్త జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వస్తాయి. కాలం అనుకూలంగా ఉంది వీరికి. జన్మరాశిలో గురువు వీళ్ళు చక్కగా ఉన్నారు. గడిచిన కొంతకాలం కంటే కూడా ఈ వారం నుంచి వీరికి మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. ప్రాజెక్టులు కావచ్చు, చేతికి అందుకు వస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎందుకంటే ఉద్యోగం పోయిన వాళ్ళు, ఎప్పటి నుంచో వెతుకుతున్న వాళ్ళకి ఉద్యోగం రాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా ఒక ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు. అది బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేదా గృహం కానీ, రెంట్లో ఏది చేయాలని ఆలోచిస్తారు. ఏదైనా సరే ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాలని ఉపయోగించుకోండి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. అదేవిధంగా నలుగురికి ఉపయోగపడే ఏదైనా ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనే ఆలోచన ఉంటుంది. దాన్ని ఆచరణలో పెట్టడానికి కాస్త సమయం పడుతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, అదేవిధంగా టెక్నీషియన్స్, సినీ రంగంలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, కాస్మెటిక్స్, ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉన్న చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. వాటి జాగ్రత్తగా మీకు మీరుగానే పరిశీలన చేసుకుని వాటిని పరిష్కరించుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంది. మంచి అవగాహనతోటి, మీకున్న తెలివితేటలతోటి స్థిరమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. నలుగురితో పాటు మనకు ఒక గుర్తింపు ఉండాలని కాకుండా నాకు నేనుగానే వెళ్ళాలి, మనకి ఆర్భాటాలు, పేరు ప్రఖ్యాతలు సంబంధం లేదు, మనం స్థిరంగా సంపాదించుకున్నామా, ఉద్యోగంలో స్థిరత్వం ఉందా లేదా, మంచి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిద్దామా లేదా ప్రైవేట్ సంస్థలో పనిచేద్దామా, ఈ ఆలోచనతో ఉంటారు తప్పితే కానీ ఒకరితో పోటీ పడి ముందుకు వెళ్ళాలన్న ఎటువంటి భావన ఉండదు.
ఎందుకంటే ఒకరితో పోటీ పడి వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళు పైకి వెళ్ళిపోయారనే ఆలోచనతోటి మనం ఇక్కడే ఉండడం వల్ల మన కెరియర్ పాడవుతుందన్న ఒక ఆలోచన మీకు ఏర్పడుతుంది. కాబట్టి ఎవరితోటి మీరు పెట్టుకోకుండా మీకు మీరుగా వెళ్తారు, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా విదేశీకి యాత్రకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడుతుంది. దశమంలో శని బలంగా ఉన్నారు. కెరియర్ పరంగా నిదానంగా ఉన్న స్టాండర్డ్గా మీకు ఉంటుంది. అదేవిధంగా ఫైనాన్షియల్గా కూడా స్థిరత్వం లభిస్తుంది. మొత్తం మీద గత వారం కంటే ఈ వారం వీరికి చాలా బాగుందని చెప్పచ్చు. ఈ రాశివారు చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి విష్ణుమూర్తికి అష్టోత్తరం కానీ విష్ణు సహస్రనామ పారాయణ కానీ చేయడం చెప్పదగినది. ప్రతిరోజు ఓం నమో నారాయణ ఒత్తులతోటి నువ్వులను పోసి దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం, అలాగే కాలభైరవ రూపు కూడా మెడలో వేసుకోవడం చెప్పదగినది. నరదృష్టి అధికంగా ఉంటుంది, అవన్నీ పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు పుష్కలంగా ఉన్నాయి, మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఎన్నో రోజులుగా ఎన్నో ఏళ్ళుగా వేచి చూస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు లైట్ గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.